Telugu బుల్లితెరపైన ఎన్నో డైలీ టీవీ సీరియల్స్ ప్రసారం అవుతూ ఉన్నాయి. ఎన్నో రకరకాల ఛానల్స్లో ప్రసారమయ్యే ఈ సీరియల్స్ అత్యంత ప్రేక్షకాభిమానాన్ని, ముఖ్యంగా మహిళా ప్రేక్షకాభిమానాన్ని సొంతం చేసుకుంటూ మంచి టీఆర్పీ రేటింగ్స్తో అత్యధిక స్థానంలో నిలుస్తున్న డైలీ టీవీ సీరియల్స్ ఎన్నో ఉన్నాయి. మరి అలాంటి సీరియళ్ల కోవలోకే వస్తుంది కార్తీక దీపం నవవసంతం 2 తర్వాత మళ్ళీ అత్యంత ప్రేక్షకాభిమానాన్ని సొంతం చేసుకుంటున్న సీరియల్స్లో ఒకటి ప్రముఖ టీవీ ఛానల్లో ప్రసారం అవుతున్న మగువా ఓ మగువా. ఈ సీరియల్ ఎంత మహిళా ప్రేక్షకాభిమానాన్ని సొంతం చేసుకుంటుందో మనందరికీ తెలుసు. ఓ అత్తాకోడళ్ల మధ్య జరిగే ఒక యుద్ధమే అనుకోవచ్చు, లేదా అత్తాకోడళ్ల మధ్య ఉండే సంబంధం గురించి, ముఖ్యంగా అత్త గురించి, కోడలు గురించి, అంతే అత్తగా కోడల్ని ఓ పక్క సమర్థిస్తూ మరోపక్క కోడలికి పరీక్షలు పెడుతూ కోడలి గురించి తెలుసుకుంటూ ఇంట్లోనే అన్ని పనులు ఇంట్లోని వాళ్ళందరినీ శాసిస్తూ చాలా స్ట్రాంగ్ క్యారెక్టర్గా దూసుకెళ్తున్న క్యారెక్టరే చెంచలమ్మ క్యారెక్టర్. ఈ చెంచలమ్మ క్యారెక్టర్ ఇప్పటికీ అందరినీ ఎంతగా ఆకట్టుకుంటోందో మనందరికీ తెలిసిందే కొన్నేళ్లుగా. మరి అలాంటి ఈ డైలీ టీవీ సీరియల్లోనే చెంచలమ్మ క్యారెక్టర్లో ఓ పవర్ఫుల్ లేడీగా నటించిన ఆ సీరియల్ యాక్ట్రెస్ ఎవరో కాదండి, నేత్రా జాదవ్. మరి ఈ రోజు ఈ వీడియోలో చెంచలమ్మగా మనలందరినీ బాగా అలరిస్తూ గడసరి అత్తగా ఊర్లోని వాళ్ళందరినీ మాత్రమే కాదు కుటుంబంలోని వాళ్ళందరినీ కూడా దడదడలాడిస్తూ కోడలి చేత అన్ని పనులు చేయించుకుంటూ ఓ స్ట్రాంగ్ అత్తగా క్యారెక్టర్లో కనిపించిన నేత్రా జాదవ్ ఎవరో, ఆమె వ్యక్తిగత జీవితానికి సంబంధించిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే నేత్రా జాదవ్ నిజానికి ఈవిడ కన్నడ బుల్లితెర రంగానికి చెందిన ఒక సీరియల్ యాక్ట్రెస్ అని చెప్పాలి. బుల్లితెర రంగంలోకి అడుగుపెట్టి కన్నడలో ఎన్నో డైలీ టీవీ సీరియల్స్లో నటించడం జరిగింది. ఇక నేత్రా జాదవ్ వ్యక్తిగత జీవితాన్ని గనక గమనించినట్లయితే చిన్నప్పటి నుంచి నటన మీద ఉన్న ఆసక్తితో ఆమె సీరియల్ యాక్ట్రెస్గా తన కెరియర్ని ప్రారంభించి దాదాపు 6కు పైగా కన్నడలో డైలీ టీవీ సీరియల్స్లో నటించి స్టార్ యాక్ట్రెస్గా రాణించింది. ఇలాంటి సమయంలోనే ఇక మన తెలుగులో కూడా నటించే అవకాశం రావడంతో తెలుగులో మొట్టమొదటిసారిగా లక్ష్యం అన్న డైలీ టీవీ సీరియల్తో మన తెలుగు బుల్లితెర ప్రేక్షకులకి పరిచయమైంది. ఇక ఆ సీరియల్ ద్వారా మంచి గుర్తు, ఆ సీరియల్లో హీరోయిన్ గా నటించిన నేత్ర ఇక ఆ తర్వాత రాబోయే చందమామ, ఇప్పుడు హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్స్ తో దూసుకెళ్తున్న మగువా ఓ మగువాలో అత్తగా చెంచలమ్మ క్యారెక్టర్లో ప్రేక్షకులందరినీ బాగా ఆకట్టుకుంటోంది. ఇక ఆ సీరియల్లో కట్టుబొట్టు సాంప్రదాయ పద్ధతిలో ఒక పవర్ఫుల్ లేడీగా చెంచలమ్మ క్యారెక్టర్లో కర్రసాము చేస్తూ, అంతేకాదు ఎదురుపడ్డ వాళ్ళ మాటలతోనూ తూటాలతోనూ సమాధానం చెప్పే ఓ గడుసు ఓ పవర్ఫుల్ లేడీగా అలరిస్తున్న ఆమె వ్యక్తిగత జీవితాన్ని గనక గమనిస్తే మనందరం నోరెళ్లబెట్టవలసిందే.
ఎందుకంటే మగువా ఓ మగువాలోని చెంచలమ్మైనా ఈమా అని అంటాము. అంత మోడ్రన్గా ఎంతో గ్లామరస్గా కనిపిస్తుంది రియల్ లైఫ్లో. మరి అలాంటి నేత్రా జాదవ్ పెళ్లి చేసుకోవడం, ఈమెకి ఒక కొడుకు కూతురు కూడా ఉన్నారు. సోషల్ మీడియాలో ఎంతో చాలా యాక్టివ్గా కనిపిస్తూ ఉండే నేత్ర తన సీరియల్కి సంబంధించిన విషయాలతో పాటు తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన క్యూట్ మూమెంట్స్ని కూడా ఎప్పటికప్పుడు అందరితో పంచుకుంటూ ఉంటుంది. మరి ఇలాంటి నేపథ్యంలోనే హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్స్తో దూసుకెళ్తున్న మగువా ఓ మగువా సీరియల్లోని చెంచలమ్మ క్యారెక్టర్ అందరినీ ఆకట్టుకుంటున్న నేపథ్యంలోనే చెంచలమ్మ క్యారెక్టర్లో నటించిన నేత్రా జాదవ్కి సంబంధించిన ఈ విషయాలు ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.